సభకు నమస్కారం. మహిళా హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి ఉద్యమకారులకు, వివిధ రంగాల్లో ఉన్నత శిఖరాలు చేరుకొని స్ఫూర్తిదాయకంగా నిలబడినటువంటి నాయకురాలకు, గుర్తింపు ఉన్నా లేకున్నా అంకిత భావంతో కుటుంబం మొత్తాన్ని ముందుకు తీసుకువెళుతున్నటువంటి అమ్మలకు, శ్రమజీవులకు ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చాలామంది చెప్పారు ఇప్పటివరకు మహిళలకి ఏమేమి అవసరం అనేది. అయితే ఒక్కసారి చరిత్ర తీసుకుంటే ఒకప్పుడు సతీ సహగమనం నుంచి ఓటు హక్కు గురించి, మహిళల గురించి వందల సంవత్సరాలు పోరాడాల్సినటువంటి పరిస్థితి. ఒకప్పుడు లిటరసీ చదువుకున్న వాళ్ళు 9% ఉండేవాళ్ళు ఒక 30-40 సంవత్సరాల క్రితం. ఈరోజు 70%కి వచ్చారు మహిళలు. అదేవిధంగా ఎక్కడ చూసినా నాయకత్వం కనిపిస్తూ ఉంది. ఈరోజు పార్లమెంటుకు వెళ్తే ఒక నిర్మలా సీతారామన్ గారు 7 సంవత్సరాలు వరుసగా బడ్జెట్ పెట్టినటువంటి వ్యక్తి. ఈ దేశం మొత్తాన్ని తన మేధాశక్తితో, కష్టంతో నడుపుతున్నటువంటి గొప్ప నాయకురాలు. ఒక బడ్జెట్ పెట్టాలంటే ఎంతో కష్టమైన పని. ఎవరిని సాటిస్ఫై చేయలేనటువంటి జాబ్ ఏదన్నా ఉందంటే బడ్జెట్ పెట్టడమే. ఒక సంవత్సరం బడ్జెట్ అవ్వగానే మళ్ళీ వచ్చే సంవత్సరం బడ్జెట్ గురించి ఆలోచించాలి. ఇలాంటి కష్టాలని అన్నిటినీ ఎదుర్కొంటూ పెడుతున్నటువంటి నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా తెలుగు వారిని చూసుకుంటే పివి సింధు కష్టపడి భారతదేశానికి కీర్తి తెచ్చినటువంటి, అంటే ఒకసారి వారి వీడియోలు చూస్తే ఆ జిమ్లో వాళ్ళు కష్టపడే విధానం, స్ట్రెంగ్త్ ట్రైనింగు, అదేవిధంగా ఎక్కడికో వెళ్ళడం దీనికి మన కలెక్టర్ గారే ఉన్నారు. పాపం పొద్దు నుంచి సాయంత్రం దాకా మాలాంటి రాజకీయ నాయకులు వచ్చేదాకా ప్రోటోకాల్స్తో వెయిట్ చేస్తూ కష్టపడుతూ మళ్ళీ ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవటం, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నా కూడా కష్టంతో ఒక అకుంఠిత దీక్షతో ముందుకు వెళ్ళగలిగినటువంటి మహాశక్తి ఉన్నటువంటి లోకం మహిళా లోకం. కాబట్టి ఇలాంటి వారిని ఇంకా సమస్యలు ఉన్నాయి, ఇంకా ముందుకు తీసుకువెళ్లాల్సినవి ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయితే నేను కేవలం 3-4 విషయాలు మాత్రమే మాట్లాడదలుచుకున్నా. ఒకటి, ఈ ఇయర్ వరల్డ్ థీమ్ తీసుకుంటే మీరు యాక్సలరేట్, యాక్షన్ వరల్డ్ ఈ సంవత్సరం ఒక్కొక్క సంవత్సరంకి ఒక్కొక్క థీమ్ తీసుకుంటారు. అంటే ఇప్పటి వరకు ఏదైతే మనం తీసుకున్నామో దాన్ని ఇంకా ఫాస్ట్గా ముందుకు తీసుకువెళ్ళటం. అంటే లిటరసీ 70% ఉంటే 100%కి ఎలా తీసుకువెళ్ళాలి. ఈ రోజున కుటుంబంలో ఆదాయం పెరుగుతూ ఉంది, పావర్టీ నుంచి బయటపడుతూ ఉన్నారు. అయితే ఒక నిర్మలా సీతారామన్ గారు ఏ విధంగా అయితే ఇండియాకి బడ్జెట్ పెట్టారో, ప్రతి మహిళ కూడా ప్రతి ఇంట్లో ఒక నిర్మలా సీతారామన్ లాగా వర్క్ చేసినప్పుడు మాత్రమే కుటుంబాలు, రాష్ట్రాలు, దేశాలు అన్నీ కూడా బాగుంటాయి. ఫైనాన్షియల్ మేనేజ్మెంటు, ఫైనాన్షియల్ లిటరసీ అనేది చాలా ముఖ్యం. ఇది ప్రమోట్ చేయటం కాదు, కానీ ఈ మధ్య మా వైఫ్ ఒక వీడియో చేసి పెట్టారు. మీకు టైం ఉంటే 15 నిమిషాలు 20 నిమిషాలే పడుతుంది అది. దయచేసి మీరు కుదిరితే అది చూడండి. దానికోసం 1 వీక్ కష్టపడి 20-25 వేల రూపాయల ఆదాయం ఉన్నా కూడా మన జీవితాన్ని ఏ విధంగా, యాక్సిడెంట్ అయితే కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఇంటి పెద్ద చనిపోతే ఏ విధంగా ఆదుకోవాలి, పిల్లలు డాక్టరు, ఇంజనీరు, లాయరు అవ్వాలంటే ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి, ఇలాంటి అన్నీ కూడా దూరదృష్టితో పెట్టినటువంటి వీడియో. అది చూసి మీరు అందరూ కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టాలి ఒకటి. రెండోది, పిల్లల్ని పెంచేటప్పుడు చిన్నప్పటి నుంచి ఆడవాళ్ళను కానీ మగపిల్లల్ని కానీ సమాన దృష్టితో చూస్తూ ఆడపిల్లలలో ఆత్మస్థైర్యాన్ని పెంచాలి. ఆడపిల్లలంటే కొన్ని చేయలేరు అనేది కాకుండా మగవారితో సమానంగా చిన్నప్పటి నుంచే స్కూల్స్లో కానీ ఇళ్లల్లో కానీ పెంచాలి. రేపు సమాజంలో బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ మీద జరిగేటువంటి ఏదైతే ఉన్నాయో అత్యాచారాలు కానీ లైంగిక వేధింపులు కానీ వీటన్నిటినీ కూడా ఓపెన్ చేసి మాట్లాడి వాళ్ళని ట్రైన్ చేయాలి. మా ఇంట్లో మేము మా పిల్లలకి అదే చెప్తాం, ఇది చేసినప్పుడు ఏం చేయాలి. ఎందుకంటే చాలామంది పిల్లలు భయపడతారు, తల్లిదండ్రులకు కూడా చెప్పరు జరిగేవి, స్కూల్స్లో జరిగేవి కానీ బయట జరిగేవి కానీ. వీటన్నిటినీ ఓపెన్గా డిస్కస్ చేసి సమాజంలో జరిగేటువంటి వాటిని ఎదిరించే శక్తివంతులుగా కూడా మీరు అందరూ తల్లిదండ్రులు కూర్చొని చేయాలి. మూడో విషయం, ఇది మగవారికి కానీ ఇంట్లో ఉన్న మిగిలిన వాళ్ళందరికీ కూడా సంబంధించినటువంటి విషయం. ఏ వ్యక్తినైనా కూడా ఆడవారిని, మహిళలని జడ్జి చేయకుండా ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలని, మంచి లక్షణాలని వారిని వారిగా అభినందించి ఆత్మీయతతో ముందుకు తీసుకువెళ్ళాలి. అంతేగాని వాళ్ళ దగ్గర అది ఉన్నాయి, ఇది ఉన్నాయి, అవి లేవు, ఇవి లేవు అని కాకుండా జడ్జి చేయకుండా ఆడవారికి ఆడవారే, మగవారికి ఆడవారు ఇద్దరు కూడా కలిసికట్టుగా ఉన్నప్పుడు సమాజంలో చాలా కూడా గొడవలు కూడా ఇవన్నీ పోతాయి. ఈ విధంగా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎంత చేయగలిగితే అంత చేయగలుగుతాయి. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సగభాగం కానీ, లేకపోతే రెండు రాష్ట్రాల్లో డ్వాక్రా గ్రూపులు క్రియేట్ చేసి మహిళలు తన కాళ్లపై తను నిలబడే విధంగా తయారు చేసినటువంటి విజనరీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఈరోజు మన నరేంద్ర మోదీ గారు ప్రపంచంలో మహిళలందరినీ ముందుకు తీసుకెళ్లే విధంగా నిన్న ఢిల్లీ ముఖ్యమంత్రిగా మహిళలను పెట్టడం కానీ, పార్లమెంటులో 33% రిజర్వేషన్ తీసుకువచ్చి, ఎందుకంటే మహిళలకి సమాజం పట్ల, నేచరు, ప్రకృతి, భూమి పట్ల అన్నిటి మీద ప్రేమ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మగవారు అదే విధంగా చూడరు. ఎందుకంటే నాకే ఎగ్జాంపుల్, మా వైఫ్ తను చూసే విధానం, తను చూసే ఆలోచన, నేను చూసే విధానం, నేను చూసే ఆలోచన చాలా డిఫరెంట్గా ఉంటాయి ఒక్కొక్కసారి. నేను ఒకసారి అంటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, పొద్దున్నే షేవింగ్ చేసుకుంటా ఉంటే ట్యాప్ ఓపెన్ చేస్తే వాటర్ నేను అంతా అంతే ఓపెన్ చేస్తా, మా వైఫ్ వచ్చి కట్ చేస్తుంది ట్యాప్. అంటే ఇంత చిన్న చిన్న విషయాలు, నీళ్లు కూడా వేస్ట్ అంటే ఆ ఆలోచన మాకు రాదు. అలాంటి మహిళలు ఆలోచన ఉన్న వాళ్ళు, ప్రకృతి పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు చట్టసభల్లోకి వస్తే మేము ఆలోచించినవన్నీ కూడా మీరు అందరూ ఆలోచించి, ఎందుకంటే మహిళలు 50% ఉన్నారు, 50% జనాభా ఉన్న వాళ్ళని రిప్రజెంట్ చేసేవాళ్ళు లేకపోవటం ఈరోజు ఒక విధంగా అన్యాయం. కాబట్టి వాటికి అవసరమైనటువంటి అన్నీ కూడా మేము కూడా ఒక పార్లమెంటు సభ్యులుగా మేము ఎంతవరకు చేయగలమో అవన్నీ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.